బీసీలకు సంపూర్ణ రాజ్యాధికారం అనే నినాదంతో Bc కులాల ఐక్య వేదిక అధ్యక్షులు శ్రీ పాండు యాదవ్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కోల జనార్దన్ గారు, సుధాకర్ ముదిరాజ్ గారు, బోయ గోపి గారు, పర్వతనేని సతీష్ గారు, అరుణ్ గారు తదితర మిత్రులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ప్రపంచంలో కానీ దేశంలో కానీ మెజార్టీ వర్గాలు పాలనలో లేకుండా ఉన్నటువంటి ఏకైక దేశము, ఏకైక రాష్ట్రము మన ప్రాంతం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దీని కారణంగా సమాజం లోపల అతిపెద్ద అసమానతలు అనేటటువంటిది ఏర్పడ్డవి. ఈ అసమానతలు అనేటటువంటిది ఈ కారణంగానే ఏర్పడ్డాయని చెప్పేసి గుర్తు చేస్తున్నాను. తొంభై శాతం ఉన్నటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు వాళ్ళ సంపదల్లో కానీ అవకాశాల్లో కానీ నామమాత్రమవుతున్నటువంటి పరిస్థితుల్లో కేవలం రెండు శాతం ఉన్నటువంటి వర్గాలు ఒకవైపు అధికారాన్ని, అదేవిధంగా యాభై శాతం సంపదనలను ఒక్కసారిగా హక్కుభుక్తం చేసుకున్నటువంటి అసమానతలు అనేటటువంటిది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విషయం. దీనికి ప్రధాన కారణం ఏంటిదంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలం లోపల పాలన అంతా కూడా రెండు మూడు వర్గాల చేతుల లోపల ఉండడం కారణంగా ఈ దురవస్థ ఏర్పడిందని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. ఇదే రాష్ట్రం తీసుకొస్తే ముప్పై ఆరు సంవత్సరాలు రెడ్లు పాలన చేసిండ్రు. అదేవిధంగా పదహారున్నర సంవత్సరాలు కమ్మలు పాలన చేసిండ్రు. అదేవిధంగా పద్నాలుగున్నర సంవత్సరాలు వెలమలు పాలన చేసిండ్రు. అదేవిధంగా ఎనిమిది సంవత్సరాలు బ్రాహ్మణులు పాలన చేసిండ్రు. అదేవిధంగా రెండు సంవత్సరాలు వైశ్యులు పాలన చేసిండ్రు. అంటే ఏంటిదంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ స్టేట్ చరిత్ర మొత్తం కూడా అప్పర్ క్యాస్ట్ మయమైపోయింది. వాళ్ళందరూ కూడా తమ వర్గాలను విపరీతంగా డెవలప్ చేసుకొని సమాజంలో ఉన్నటువంటి మెజార్టీ వర్గాలను బానిసలుగా, బిచ్చగాళ్ళుగా తయారు చేయడం కారణంగా ఈ సమాజం లోపల అసమానతలు ఏర్పడేటటువంటి విషయము సుస్పష్టమైనటువంటి ఈ పరిస్థితి.
ఈరోజు ఇటువంటి పరిస్థితి ముందు వస్తుందని చెప్పేసి ముందే ఊహించి రాజ్యాంగ పరిరక్షకులు ఏదైతుందో వాళ్ళు స్పష్టంగా ఏం చెప్పిండ్రంటే, సమాజము అనేటటువంటిది ఈ దేశము ఈ అసమానతలను రూపుమాపడానికి సోషలిజం అనేటటువంటిది ఏకైక మార్గం అని చెప్పేసి ఫ్రీ క్యాపిటలిజం వైపు కాకుండా, అదేవిధంగా కమ్యూనిస్టం వైపు కాకుండా సోషలిజం అనేటటువంటిది ప్రధాన విధంగా ఏర్పాటు చేసుకొని సమాజంలో అప్పుడు ఉన్నటువంటి ఈ వంచిత వర్గాలను ఎస్సీలుగా, ఎస్టీలుగా, ఈబీసీలు, ఎల్బి ఎల్బీసీలుగా డివైడ్ చేసుకొని వీళ్ళందరినీ కూడా డెవలప్ చేసి వాళ్ళ జనాభా దామాషా ప్రకారము రిజర్వేషన్లు ఇచ్చి మిగిలిన ఏదైతే పాలక వర్గాలు ఉన్నాయో వారితో సరిసమానం చేసేటటువంటి ప్రధాన రాజ్యాంగ ఆబ్లిగేషన్ ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ అగ్రకులాల పాలనలో ఎన్నడూ కూడా నెరవేరలేదనేటటువంటిది మన కళ్ళ పడుతున్న సత్యం ఇది. దీని కారణంగా ఈ రోజు రాజకీయ రంగంలో కూడా మొత్తం అన్ని పార్టీలు కూడా అప్పర్ క్యాస్ట్ మయమైపోయింది. అదేవిధంగా పారిశ్రామిక రంగంలో కూడా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ శూన్యమైనటువంటి పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా ఆర్థిక రంగంలో కూడా మొత్తంకు మొత్తము అప్పర్ క్యాస్ట్ డీల్లో మొత్తము వ్యవహారం నడుస్తున్నట్టు వస్తుంది. చిన్న చితక ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా ఇప్పుడు నైన్టీ టూ తర్వాత వచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలలో కూడా మొత్తం కార్పొరేటీకరణ జరిగి మొత్తం కూడా వీళ్ళు బ్రతుకు తెరువు కొరకు మాత్రమే పోరాటం చేసేటటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితికి వచ్చింది. దీని కారణంగా ఏమైందంటే ఆత్మహత్యలు ఇప్పటి కూడా ప్రపంచం మొత్తంలో కూడా కేవలము ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు మాత్రమే ఆత్మహత్యలు అయిపోతున్నటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి ఈ దేశానికి, రాష్ట్రంకి వచ్చినటువంటి పరిస్థితి. దీనికి అన్నిటికీ మూలం ఏంటిదంటే సమాజంలో ఉన్నటువంటి మెజారిటీ వర్గాలు పాలనలో లేకపోవడం కారణంగా ఈ సమస్యలు వచ్చింది. కాబట్టి ఈ దుర్మార్గాన్ని అంతం చేయడానికి కొరకు మనము పూనుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మనము రెండు వేల పంతొమ్మిదికి పూర్వం, ఇరవై తొమ్మిదికి ఇరవై ఐదు పూర్వం ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి పునరావలోకనం చేసుకుంటే ఈ దేశంలో కూడా, ఈ రాష్ట్రంలో కూడా నవాబుల పరిపాలన ఉంది. పేరుకు నవాబుల పాలన, కానీ నడిచిందంతా కూడా దొరలు పటేళ్ల పాలన అది మొత్తం. ఈ పాలనలో కూడా ఆ రోజు మనం సాయుధ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ సాయుధ పోరాటం చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజు ఉన్నటువంటి అప్పర్ క్యాస్టులు పాలకులు ఎవరు కూడా మన ఎంబడలేరు. వీళ్ళందరూ కూడా ఆ నవాబులు ఎంబడ, రజాకర్లు ఎంబడున్నారు. మళ్ళీ అదే పోరాటం చేయడానికి కొరకు చాకలి ఐలమ్మను, దొడ్డి కొమురయ్యను ఇటువంటి వాళ్ళు ఈ నవాబుల పేరు మీద విష్ణు రామచంద్రారెడ్డి మీదనో, జన్నారం జనార్దన్ రెడ్డి మీదనో పోరాటం చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పోరాట అనుభవం అనేటటువంటిది కూడా మన డిఎన్ఏలో నిబిడీకృతం అయిపోయింది.
అదేవిధంగా తెలంగాణ ఉద్యమం ఏదైతే అరవై తొమ్మిది సంవత్సరాల ఉద్యమం అయితే జరిగిందో, ఈ ఉద్యమంలో కూడా తొలి దశ ఉద్యమమే కానీ మలి దశ ఉద్యమమే కానీ రెండిట్లో కూడా మొదటి ఉద్యమంలో కూడా దాదాపు కొన్ని వందలాది మంది పోలీసు తూటాలకు బలైపోయినరు. అదేవిధంగా రెండో దశకు వచ్చేసేస్తే కొన్ని వేల మంది ఆత్మహత్యలకు చేరుకున్నారు. వీళ్ళందరూ కూడా బీసీలే. అంటే సమాజ పరివర్తన కొరకు పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బీసీలే. కానీ సమాజ ఫలాలు కూడా ఆనాడు ఈనాడు ఏ రోజు కూడా అప్పర్ క్యాస్ట్ మాత్రమే అనుభవిస్తున్నటువంటి విషయం ఈ సందర్భంలో కూడా మనం గమనించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమము ఆ రోజు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యంలో కానీ మొత్తం మొత్తము పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఈ బీసీలదే. మళ్ళా లబ్ధిదారులందరూ కూడా అప్పర్ క్యాస్ట్ సిస్టమ్ మాత్రమే అనేటటువంటిది గుర్తుకొచ్చి చేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు ఏదైతే పరిపాలన అనుభవిస్తుందో కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో కూడా వీళ్ళంతా కూడా రెడ్లంతా కూడా శ్రీమతి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఒక రెడ్డి కాంగ్రెస్ ఎదుర్కొని యావత్ దేశం పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి, యావత్ దేశం వెళ్దామని చెప్పి ఆలోచన చేస్తున్న కాలంలో కూడా బీసీలందరూ కేవలం బీసీలు మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ ఐ పార్టీని స్థాపించి అధికారంలోకి తీసుకొచ్చి ఈ రోజు అవిచ్ఛిన్నమైనటువంటి నలభై సంవత్సరాల ప్రభావానికి కారణమైతే ఆ బీసీలను అధికారం నుంచి ఎక్కడో దూరం పెట్టి ఈ మిగిలినటువంటి ఈ యాభై సంవత్సరాల కాలంలో కూడా మళ్ళీ రెడ్లు మాత్రమే పరిపాలించేటటువంటి దుస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఈ రకంగా అడుగడుగున అన్యాయము, అడుగడుగున అవకాశాల కొరకు పోరాటాలు అనేటటువంటిది మనదైతే ఆ అవకాశాలు మొత్తం వాళ్ళే సొంతం చేసుకునేటటువంటి ఈ దుర్మార్గమైనటువంటి వ్యవస్థ కంటిన్యూ అవుతుంది. ఈ దశలో కూడా బీసీలందరూ కూడా ఏం కోరిందంటే ఏ ఎప్పుడు కూడా మాకు అధికారం కావాలని కోరలే. అరే బాబు, మీరు రాజ్యాంగం ఏదైతే ఇచ్చిండ్రో ఆ జనాభా దామాషా ప్రకారము రిజర్వేషన్ అనేటటువంటి మా మీద పడిచేస్తే మేమేదో చదువుతోటో విద్య ఏదో చిన్నపాటి ఉద్యోగాలతోటి బతుకుతామని చెప్పేసి వీళ్ళు మొట్టమొదటిసారిగా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఎనభై ఆరులో వచ్చింది. ఆ ఎనభై ఆరు నుంచి ఇప్పటిదాకా జనాభా దామాషా ప్రకారము రిజర్వేషన్ల కొరకు పోరాటం చేస్తే ఈ యాభై సంవత్సరాలుగా ఎన్నడూ కూడా రిజర్వేషన్లు ఈ ఎలక్షన్స్ ముందు ఇస్తామని చెప్తారు, ఎలక్షన్స్ తర్వాత ఎగ్గొట్టేటటువంటి అలవాటు అందరు కూడా మాకు ఒక అలవాటు అయిపోయింది. అదే విధంగా ఏదైనా కారణాల వల్ల బలమైన ఒత్తిడి వల్ల ఇయ్యాల్సిన పరిస్థితి వస్తే మధ్యలో కోర్టులను ముందు పెడతారు, మళ్ళీ ఇదే రాజకీయ పార్టీలు పిటిషన్లు వేస్తాయి. ఆ కోర్టులలో కూడా వాళ్ళు వేసిన పిటిషన్లు వాళ్ళ కోర్టుల కారణంగా వచ్చినవి కూడా ఎగిరిపోయేటటువంటి దుస్థితి మనం కళ్ళతో చూస్తున్నాం. ఇటువంటి అనుభవాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చట్టసభల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ కావాలంటే, అదేవిధంగా నలభై రెండు శాతము రిజర్వేషన్లు ఇవ్వాలంటేటువంటి హామీలు ఫుల్ఫిల్ చేయమని అంటే, అదేవిధంగా మీరు ఏదైతే కాంట్రాక్టులలో నలభై రెండు శాతం ఇస్తామనేటటువంటి హామీ ఫుల్ఫిల్ చేయమంటే, అదే విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వమనంటే, అదే విధంగా మీరు ప్రైవేటైజేషన్ చేసిండ్రు. మీరు ఈ రాష్ట్రంలో కూడా ప్రైవేటైజేషన్ సిస్టమ్ లేదు. ఉన్నత విద్యలో కూడా మీరు ప్రైవేటైజేషన్ చేసిండ్రు. ప్రైవేటైజేషన్ చేసినప్పుడు మీరు ఏమన్నారంటే, మేము బీదలకందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ సిస్టమ్ ఇస్తామని చెప్పారు. అటువంటి మీరు ఈ రోజు కూడా యాభై సంవత్సరాల లోపల టైం చూసుకుని కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తుండ్రు. బీసీలను బానిసలు చేసుకుంటూ పోతుండ్రు, బిచ్చగాలం చేసుకుంటూ పోతుండ్రు, ఆత్మహత్యల వైపు పోతుండ్రు, మీరేమో ప్రపంచ కుబేరుల లిస్టులో పోతుండ్రు. ఈ రకంగా అన్యాయాల పరంపర కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితుల పట్ల రాజ్యాధికారమే ఒకటే మార్గం అనేటటువంటి ఒక ఆలోచనతోటి ఇప్పటి నుంచి అయినా కానీ బీసీలందరూ కూడా హక్కులు, అధికారాలు, అవకాశాలు కొన్ని పక్కన పెట్టి సంపూర్ణ రాజ్యాధికారం కొరకు పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి అవసరమైందని చెప్పేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా సంపూర్ణ రాజ్యాధికార దిశగా మన శక్తియుక్తులందరినీ కూడా డెవలప్ చేసుకొని రెండు వేల ఇరవై తొమ్మిది లోపల ఈ రాష్ట్రంలో కూడా Bc రాజ్యాధికారము, అది కూడా Bc రాజ్యాధికారం అంటే ఎటువంటి రాజ్యాధికారము? ఈ అప్పర్ క్యాస్ట్లకు బానిసలైనటువంటి రాజ్యాధికారం కాదు. అదే విధంగా ఈ విధానాలు ఏవైతున్నాయో, ఏ ఏ విధానాల కారణంగా రాజకీయ పార్టీలు ఏవైతే భ్రష్టు పట్టించినారో, కేవలము వాళ్ళు కులాలను డెవలప్, కులాలకు అధికారం ఇవ్వడం కాకుండా విధానాలు కూడా డేంజరస్ విధానాలు తీసుకుంటారు. ఈ విధానాలు ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పినట్టే ఫ్రీ క్యాపిటలిజం అనేటటువంటిది రాజ్యాంగంలో లేదు. నైన్టీ టూ తర్వాత ఫ్రీ క్యాపిటలిజం తీసుకొచ్చిండ్రు. ఫ్రీ క్యాపిటలిజం తీసుకొచ్చి ఏం చేసిందంటే సిస్టమ్ మొత్తము ఆర్థిక పారిశ్రామిక వనరులన్నీ కూడా వాళ్ళ జోబు సొత్తు చేసుకున్నారు. దీని కారణంగా ప్రజలందరూ కూడా బతకలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఈ దీని నుంచి కూడా అన్ని రంగాల్లో కూడా బీసీలు not only రాజకీయ రంగం కాదు, వైద్య రంగమే కాదు, విద్యా రంగమే కాదు, ఆర్థిక రంగమే కాదు, పారిశ్రామిక రంగమే కాదు, కాంట్రాక్టర్లు కూడా సంపూర్ణంగా ఏదైతే జనాభా దామాషా ప్రకారం కాదు, ఇంతకు ముందు వాళ్ళు కోల్పోయిన కోల్పోయినటువంటి బ్యాక్లాగ్ సిస్టమ్ లోపల వందకు వంద శాతము బీసీలకు అర్హులను చేసేటటువంటి ఒక విధానాలను తీసుకొచ్చి బీసీల చేత, బీసీల ద్వారా, బీసీల కొరకు రాజ్యాధికారం అనేటటువంటి నినాదంతో ఒక రాజకీయకరణ చేసేటువంటి ఈ దశలో కూడా మనం ఇక్కడ సమాయత్తమైనము. రాబోయే ఉద్యమాలన్నీ కూడా Bc రాజ్యాధికారం కొరకు జరగాల్సిందిగా, అదే విధంగా దీనికి అవసరమైనటువంటి నిరంతర కార్యాచరణను మనం డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరినీ కూడా ఈ ఇరవై తొమ్మిది ఏదైతే ఉందో ఈనాడు ఉన్నటువంటి పరిపాలన చూసుకుంటే Revanth Reddy పరిపాలన ఇది సూపర్ ఫాస్ట్ గా నెగటివ్ వైపు పోతున్నటువంటి పరిస్థితి. ఈ నెగటివ్ వైపు పోతున్నటువంటి పరిస్థితి మళ్ళీ ఆ గజ దొంగలు ఎవరైతే ఉండ్రో లక్షల కోట్లు కాజేసిండ్రో ఆ గజ దొంగల వైపు మళ్ళీ రాజకీయ అనుకూలత రాకముందే అదే విధంగా హిందూ ధర్మం పేరు మీద మరొకసారి మరొక కొత్త న్యాయ నాటకాలు తీసుకొస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే హిందూ ధర్మం తీసుకొస్తే హిందూ ధర్మాన్ని మోసింది ఎవరు? హిందూ ధర్మానికి వంద వంద శాతము మోసింది చరిత్ర మొత్తం చూసుకోండి, బీసీలే మోసిండ్రు. మీరు జనసంఘ్ పార్టీ పెట్టిండ్రు, మీరు ఏదో బనియాలకు అదేవిధంగా బ్రాహ్మణుల కొరకు పెట్టిండ్రు. మీరు తయారు చేసింది ఎవరు? ఇదే బీ హిందూ అనేటటువంటి ఒక జ్ఞానానందానికి ఆకర్షణమై మతం అనేటటువంటి మత్తు లోపల ఈ ప్రజలందరూ కూడా మీకు పదిహేను సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వ పాలన, అదే విధంగా దేశం మొత్తం మీద ఎన్నో రాష్ట్రాల్లో కూడా పాలన ఇచ్చి, అదే విధంగా మన పార్లమెంట్ లో కూడా ఎనిమిది సీట్లు ఇచ్చినటువంటి ఈ హిందూ పార్టీ ఏదైతుందో హిందూ పార్టీ ఏదైతుందో వీళ్ళందరూ కూడా బీసీలను ఒక పల్లకిలో నెక్కేటటువంటి ఒక బానిసలుగా తయారు చేస్తుండ్రు. అసలైన అధికారము వాళ్ళకి ఇవ్వడమే కాకుండా ఈ రోజు ఆదాని అంబానీల పేరు మీద సంపద మొత్తం కూడా ప్రపంచ కుబేరులను తయారు చేయడానికి కొరకు వాళ్ళకే ఉపయోగించుకొని బీసీలను రక్త మాంసాలు కూడా పిండేసేసి కేవలము మత్తు మాత్రం మనకిచ్చేసేసి అధికారము పలకిలు మాత్రము వాళ్ళే మోసినటువంటి దృష్టిని తీసుకొచ్చిండ్రు. మాకు అధికారం లేకుండా మా పేరు మీద మా మతం అనేటటువంటి బలహీనత మీద మా ధర్మ పరిరక్షణ అనేటటువంటి ఒక సాధారణ ఏ సాపేక్ష అభిప్రాయాల మీద మీరు మమ్మల్ని ఇలా ముంచేసేసి మీరు బ్రాహ్మణులకు బనియాలకు అధికారం ఇచ్చేటటువంటి ఈ ఆలోచనలు అంతమొందించడానికి కొరకు సంపూర్ణ రాజ్యాధికార దిశగా బీసీలందరూ ఎటువంటి మత్తులకు లొంగకుండా ముందుకు పోవాల్సినటువంటి టైం కొరకు వచ్చింది. కాబట్టి ఆ రకంగా మన కార్యాచరణ ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశము మీరందరూ కూడా ఉత్ప్రేరకం తీసుకోవాలని కోరుతున్నాను.